నెక్స్ట్ డే ఉగాది పండగ అయ్యేసరికి ఇక అక్షిత చరణ్ వాళ్ళ ఇంటికి వస్తుంది కదా, చరణ్ వాళ్ళ అమ్మా నాన్నని ఇన్వైట్ చేస్తుంది ఉగాది పండగకి. ఇక చరణ్కి కూడా చెప్తుంది, మీ అమ్మా నాన్నని ఖచ్చితంగా ఉగాది పండగకి మా ఇంటికి తీసుకురావాలి, నువ్వే దగ్గరుండి తీసుకురావాలి అని చెప్పి చరణ్కి చెప్పేసి ఇక అక్కడ ఉన్న చరణ్ వాళ్ళ అమ్మ సుమ ఆశీర్వాదం తీసుకొని అక్షిత ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక నెక్స్ట్ డే ఉగాది పండుగ కదా, ఇక ఇటు పక్క గుండమ్మ వాళ్ళందరూ ఇంట్లో చక్కగా పూజ చేసుకొని అందరూ రెడీ అవుతారు. ఇక ఇటు చరణ్ వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళ అక్కని కొడుకుని అందరినీ తీసుకొస్తాడనమాట చరణ్. ఇక ఆ తర్వాత అక్షిత వాళ్ళ అమ్మ వైష్ణవి ఇక అందరినీ పరిచయం చేస్తూ ఉంటుంది. ఇక అక్షిత ఏమో చెప్తుందనమాట, తిని మా అమ్మ అని చెప్పి వైష్ణవి గురించి. ఆ తర్వాత ఇక వైష్ణవి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ పరిచయం చేస్తూ ఉంటుంది. ఈయన మా మామయ్య, ఈవిడ మా తోటి కోడలు, ఇంకొక తోటి కోడలు కూతురు గీత అని చెప్పి, ఈయన మా బావగారు, దీని పేరు గుండమ్మ అని చెప్పి అందరినీ పరిచయం చేస్తూ ఉంటుంది. ఇక గుండమ్మని చూసి కింద నుంచి పై దాకా చూసి సుమలత ఇలా అంటూ ఉంటుంది, ఇదేంటి ఈవిడ ఇంత లావుగా ఉంది అని చెప్పి అంటూ ఉంటే ఇక అందరూ కోపంగా చూస్తూ ఉంటారు, ఏంటి ఇలా మాట్లాడుతుంది అని చెప్పి. ఆ తర్వాత ఇక అందరినీ పరిచయం చేస్తూ ఈ అమ్మాయి పల్లవి కదా, ఇక్కడుందేంటి అని చెప్పి శాన్వి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు అక్షత చెప్తుంది, అవును ఈ అమ్మాయి పల్లవి, అయితే మా నాన్నమ్మకి ఒంట్లో బాగోకపోతే మోకాలు నొప్పులు, అయితే ఆవిడకి కొంచెం హెల్ప్ చేయడానికి హెల్పర్గా వచ్చింది అని చెప్పి పల్లవి గురించి అక్షత చెప్పడంతో అప్పుడు శాన్వి ఓ పని మనిషా అని చెప్పి అంటుంది. ఇక అప్పుడు గుండమ్మ వెంటనే తన వాయిస్ రేస్ చేసి, హలో మీరు పొరపడుతున్నారు, తను పని మనిషి కాదు, తను ఈ ఇంటి మనిషి అని చెప్పి చెప్తూ ఉంటే ఇక పల్లవి గుండమ్మ వైపు అలా ఎమోషనల్గా చూస్తూ ఉంటుంది. ఇంతే అండి ప్రోమోలో చూపించింది. మరి కమింగ్ ఎపిసోడ్లో ఇంకేం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. Thanks for watching.